జై శ్రీరామ్. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళు ఇద్దరు బ్రహ్మ గురించి బాగా తపస్సు చేస్తారు. తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి వరం కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్ళ తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ ఇద్దరు అన్నదమ్ములు, మా చావు ఎవరి చేతిలోనూ ఉండకూడదు అంటా అని కోరుతారు. అదే అసాధ్యం, అది జరిగేది కాదు, మరణం అయితే తప్పకుండా వస్తుంది, కానీ మీరు కోరుకునండి అంటే, అప్పుడు వాళ్ళిద్దరూ ఏమి కోరుకుంటారంటే, ఏమిటి నుంచి చావు లేకుండా వాళ్ళ ఇద్దరు అన్నదమ్ముల నుంచే మరణం వస్తట్లు కోరుకుంటారు. అన్న చేతిలో తమ్ముడిది, తమ్ముడి చేతిలో అన్న మరణం అని. మేమిద్దరమైతే ఇంకా ఎవరిని ఒకరికొకరు ఏమి చంపుకోమని, ఒకరికొకరిని ఏమి చేసుకోమని, అలా వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఒకరి చేతిలో ఒకరు మరణం అని కోరుకుంటారు. అప్పుడు అలానే కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళ పాపం పెరిగి వాళ్ళ అరాచకాలు ఎక్కువై ఇది లేదనకుండా అరాచకాలు చేస్తాయి. అప్పుడు మృత్యువు ఎవరిని వదలదు. అలా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మృత్యువు ఒక మంచి అందమైన అమ్మాయి రూపంలోన వాళ్ళ ఇద్దరికి అడవిలోన కనపడుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, ఆ స్వప్న సుందరి, ఆ దివ్యమైన సుందరిని వీళ్ళు నేను చేసుకోవాలంటే నేను చేసుకోవాలని పోటీ పడతారు. పోటీ పడి లేదు నాకే అంటే నాకే అంటారు. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళకిద్దరికి ఏమని చెప్తుందంటే, మీలో ఎవరు గెలిస్తే వారినే చేసుకుంటా అని అన్నతో చెప్తుంది, అక్కడ తమ్మునితో చెప్తుంది. సరే అని వాళ్ళ ఇద్దరు ఘోర యుద్ధం చేస్తారు.
వీళ్ళ మృత్యుదేవత అనేది వాళ్ళకు తెలియదు. వాళ్ళు మరణం ఏమిట్లో అని కోరుకున్నారు, ఎవ్వరి చేతిలోన ఏమిట్లో లేకుండా దేవతలు కానీ, రాక్షసులు కానీ, పాము కానీ, ఏదే కానీ ఇతర జంతువులతో కానీ లేకుండా వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములతోనే మరణం అని కోరుకుంటారు. అది మృత్యుదేవత వచ్చిందని వాళ్ళకు తెలియదు. ఆ అమ్మాయి మంచి రూపురేఖలు గల అమ్మాయి, మంచి సౌందర్యం గల అమ్మాయి. వీళ్ళిద్దరూ నేను చేసుకోవాలంటే నేను చేసుకోవాలని పోటీ పడతారు. అప్పుడు వాళ్ళ ఇద్దరు ఘోర యుద్ధం చేసుకుంటూ అన్నని తమ్ముడు, తమ్ముడు అన్నని ఒకరికొకరు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఎంత ఘోర యుద్ధం చేసుకుంటూ చివరికి ఒకరినొకరు బాకుతోటి అన్న తమ్ముడిని పొడిచితే తమ్ముడు అన్నని పొడిచి ఒకరికొకరు మరణం సంభవిస్తుంది. ఆ వచ్చిన అమ్మాయి మృత్యుదేవత. అందుకోసమనే మృత్యువు ఎవరిని విడిచిపెట్టదు. ఏదో ఒక రూపంలోన మృత్యువు ఖచ్చితంగా వస్తుంది. అందుకనే ఎవరైనా కానీ మంచి చెడులు ఆలోచించే పనులు చేయాలి. కానీ ఇక్కడ శాశ్వతం అనేది ఏది కాదు. నువ్వు ఏ వరమన్నా కోరుకో, అది ఎవరికి దేవాన దేవతలకి రాక్షసులకి ఎవరికి తప్పులేదు. కాబట్టి మనము ఒక మంచి పేరు మాత్రమే ఇక్కడ నిలబడుతుంది, చెడ్డవాడా మంచివాడా అనేది. మృత్యువు నుంచి తప్పించుకోవడం ఎవరికి అసాధ్యం. మృత్యువు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి కబలిస్తుంది. అది అసాధ్యమైనది. దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు. మన అంగి ఇడిసినట్లనే మన ప్రాణం మన దేహాన్ని విడిచి పోతుంది ఎప్పుడో ఒకసారి. మృత్యువు నుంచి ఎవ్వరు తప్పించుకోవడం అసాధ్యం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.